Balkampet Yellamma ఆలయం భక్తుల కొంగు బంగారంగా చారిత్రక పుణ్యక్షేత్రంగా వెలుగొందుతోంది. ఏటా ఆషాఢమాసం మొదటి మంగళవారం జరిగే అమ్మవారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఇందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ముమ్మర ఏర్పాట్లు చేసింది. పురాణాల ప్రకారం ఎన్నో ఏళ్ల క్రితం స్థానికంగా ఉండే ఓ రైతు వ్యవసాయ బావిని తవ్వుతుండగా భూమి ఉపరితలానికి పది అడుగుల దిగువన ఓ రాతి విగ్రహం బయల్పడింది. భయపడిన రైతు బావి తవ్వకాన్ని ఆపేసి శివసత్తులను తీసుకొచ్చి చూపించాడు. ఎల్లమ్మ తల్లి వెలిసిందని పూజలు చేయాలని వారు సూచించారు. బావిలో ఉన్న ఎల్లమ్మకు నాటి నుంచి స్థానికులు పూజలు చేయడం, బోనాలు సమర్పించడం ప్రారంభించారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
చారిత్రక ఆధారాల ప్రకారం ఏడు వందల ఏళ్ల క్రితమే ఈ ఆలయం ఉన్నట్లు తెలుస్తోంది. నైజాం కాలంలో రాజా శివరాజ్ బహదూర్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్టు తెలుస్తోంది. స్వయంభువుగా వెలిసిన అమ్మవారి మూలమూర్తి శిరస్సు వెనక భాగం నుంచి నిత్యం జలమూరటం విశేషం.
జోరు జోరుగా తిన్నేయంగా మమ్ములగా మంగాళమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరు బత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి పత్తి పోతమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపే.
అమ్మవారికి దక్షిణ భాగంలో పోచమ్మ అమ్మవారిని క్షేత్ర పాలకురాలిగా ప్రతిష్ఠించారు. నాగదేవత, గణపతి ఆలయాలు ఏర్పాటు చేశారు. గతంలో శివసత్తులే అమ్మవారి కళ్యాణం జరిపించారు. దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చిన తర్వాత పూజారులు ఈ వేడుక నిర్వహిస్తున్నారు. బోనాల పండుగలను ఇక్కడ వైభవంగా నిర్వహిస్తారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవాలు మూడు రోజుల పాటు వైభవంగా జరుగుతాయి.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం, అండదండ మాకు నువ్వే అంటూ దండాలు.
బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం జూలైన జరగనుంది. ఈ పరిణయోత్సవానికి వేలాది మంది భక్తులు తరలివస్తారు. రెండున రథోత్సవం జరుగుతుంది. ప్రత్యేక రథంపై అమ్మవారిని ఊరేగిస్తారు. దీంతో ఈ వేడుకలు ముగుస్తాయి.